ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తమ నాయకులకు చాలా స్పష్టంగా ఒక సందేశాన్ని ఇస్తున్నారు. లాయల్టీలు కాదు ముఖ్యం, గెలుపు ముఖ్యం అనేటువంటి ఒక సందేశాన్ని ఇస్తూ ఆయన కొంతమంది సిట్టింగులకు టిక్కెట్లు లేవని నిర్మోహమాటంగా చెప్పిస్తున్నారు. నేరుగా ఆయన చెప్పకపోయినా ఆయన సలహాదారు అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డితో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టిక్కెట్లు లేవనిపిస్తున్నారు. దాంతో చాలామంది ఆశ్చర్యపోతున్నారు. అంటే మేము చాలా కాలంగా ఈ కుటుంబాన్ని నమ్ముకున్నాము, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని దేవుడిగా కొలిచాం, జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడిగా కొలిచాం, ఆయన మీద ఈగ వాలినా కూడా భరించలేనంతగా స్పందించాము, అటువంటి మాకే ఈ విధంగా జరుగుతున్నది ఏంటి అని వాళ్ళు ఆవేదనతో ప్రశ్నిస్తున్నారు. ఆ క్రమంలో తాజాగా రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి గారు నిన్న మీడియా సాక్షిగా తన ఆవేదనను వెలిబుచ్చిన తీరుని మనం అంటే చర్చించుకుంటే ఒక విషయం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది లాయల్టీ కాదు, ఆయన కావాల్సింది గెలుపు, గెలుపు గుర్రాలు. అందువల్ల ఎవరు తమ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనేటువంటి ఒక ఆ వివక్ష కానీ ఆ కన్సిడరేషన్ కానీ ఎక్కడా పెట్టుకోవటంలా. అంటే గతంలో మనం చూసాం, రాజశేఖర రెడ్డి గారు తన వాళ్ళు అనుకుంటే ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళు, వాళ్ళకి టిక్కెట్లు ఇప్పించడానికి ఆయన చాలా ప్రయత్నం చేసేవాళ్ళు. గెలుపు ఓటములతో నిమిత్తం లేకుండా ఆయన టిక్కెట్లు ఇప్పించుకున్నారు చాలామందికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అటువంటి కన్సిడరేషన్ లేదు. ఎందుకంటే కాపు రామచంద్రారెడ్డి ఒక మాట చెప్పారు, రెండు వేల పన్నెండులో నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నాను, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడితే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచాను, అటువంటి నన్ను గొంతు కోశారు అని ఆయన వాపోతున్నాడు. ఆయన ఒక్కడే కాదు, చాలామందికి ఇప్పుడు మల్లాది విష్ణుకి టికెట్ లేదు, ఒకళ్ళ ఇద్దర చా అసలు లిస్టు చాలా ఉండేటుంది. ఇప్పటి వరకు ముప్పై ఐదు మంది తో రెండు లిస్టులు బయటికి తీసుకొచ్చారు, ప్రకటించారు అభ్యర్థులు. అందులో చాలామంది పేర్లు గల్లంతయ్యాయి. వాళ్ళు మింగలేక కక్కలేక ఉన్నారు. కొంతమంది బయటపడుతున్నారు, కొంతమంది బయటపడటం లేదు, కొంతమంది ఇంకా వేచి చూసే ధోరణిలో ఉన్నారు. పార్టీ ఏమన్నా మార్పులు చేర్పులు చేస్తుందో లేక లోక్సభకు పంపిస్తుందేమోనని అనే ఆలోచనతో ఉన్నారు. కానీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కన్సిడరేషన్స్ ఏమీ పెట్టుకోవటం లేదు. తన పర అనేటువంటి భేదం ఆయనకి లేదు. కేవలం సర్వేల మీద ఆధారపడి అభ్యర్థుల్ని అక్కడ ఖరారు చేస్తున్నారు అని చాలా స్పష్టంగా కనపడుతుంది. గతంలో రాజకీయాల్లో లాయల్టీస్ ఉండేవి, ఇప్పుడు లాయల్టీస్ ఉండటం వల్ల ఆ లాయల్గా ఉన్నప్పటికీ ఆ లాయల్గా ఉండటం అనేటువంటిది అర్హత కాదు. ఇప్పుడు లాయల్గా ఉన్నా లేకపోయినా అర్హత ఏంటంటే ఆ నియోజకవర్గంలో ప్రజలు ఏ మేరకు ఆదరిస్తున్నారు అనేటువంటిది. అది సర్వేలో తే కనుక తేలితే టికెట్ ఇస్తారు, లేకపోతే తీసి పక్కన పెడతారు. ఖచ్చితంగా అది దీన్ని కట్ త్రోట్ పాలిటిక్స్ అంటామా, లేకపోతే ప్రాక్టికల్గా ఉన్నారని చెప్పాలా? ఏది ఏమైనప్పటికీ అది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. చాలా ప్రాక్టికల్గా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారని చెప్పాలి. సరే, అందులో శాస్త్రీయత ఉందా లేదా ఆ సర్వేల్లో అనేది పక్కన పెడితే కొంతమందికి ఆ టిక్కెట్ల నిరాకరించడం, ముఖ్యంగా కాపు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళకి, అదేవిధంగా మల్లాది విష్ణు లాంటి వాళ్ళకి, ఇంకా కొంతమంది చాలామంది ఉన్నారు ఈ లిస్టులో. మళ్ళీ ఇంకా ఇంకా లిస్టు వస్తుందని చెప్తున్నారు చాలామంది, ఇంకా కొంతమంది పేర్లు గల్లంతవుతాయని చెప్తున్నారు. ఒకటైతే వాస్తవం, వైఎస్ఆర్సీపీలో లాయల్టీస్కి, లాయల్గా ఉండేటువంటి నాయకులకి లాయల్టీ అనేటువంటిది అర్హత కాదు అని చాలా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకనే చెప్పినట్లయితుంది. అందువల్ల భవిష్యత్తులో రాజకీయ నాయకులు కూడా ఒకటి గమనించాలి. More loyal than the king అంటాం. అంటే రాజుని మించిన రాజభక్తిని ప్రకటించడం అనేటువంటిది మంచిది కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిను లేకపోతే ఏ నాయకుడినైనా ప్లీజ్ చేయటం కోసం వ్యక్తిగతంగా విమర్శలు చేయటం ఎదుటివారి మీద, నాయకుడిని ప్లీజ్ చేయటం కోసం అనేటువంటిది ఇకపై ఉండదు. ఎందుకంటే ఎంత చేసినప్పటికీ కూడా ఆ లాయల్టీ కాదు. మేము చాలా ప్రాక్టికల్గా వెళ్తాము, గెలుపు గుర్రాలని మేము ఎంపిక చేస్తాం ఎన్నికల్లో అనేటువంటిది ఎప్పుడైతే స్పష్టమైందో అటువంటి వాళ్ళు కూడా ఎవరైతే భజన పరులు అంటామా, లేకపోతే మోర్ లాయల్ దాన్ the కింగ్లా వ్యవహరించేటువంటి వాళ్ళని అంటామా, ఏదేమైనప్పటికీ వాళ్ళకి కూడా ఇది ఒక గుణపాఠం అని చెప్పాలి, ఒక హెచ్చరిక గుణపాఠం. కాబట్టి రాజకీయాల్లో ఉండేవాళ్ళు ఒక హోందాగా వ్యవహరించాలి. విమర్శలు చేసినా లేకపోతే ఏదైనా మాట్లాడాల్సి వచ్చినా కూడా ఆ లక్ష్మణ రేఖ దాటకుండా ఉండటం మంచిది.